హలో గైస్, నేను మీ Don Gaming F F F F means Free Fire. ఇవాళ వీడియో వచ్చేసి చాప్టర్ టూ నరుటో ఈవెంట్స్ అయితే వచ్చినాయి కదా. ఈ వీడియో మీరు ఫుల్గా చూస్తే వీటిలో మీకు అయితే ఒక బండిలో అయితే ఫ్రీగా వచ్చింది. ఎలా అంటే నా సెకండ్ ఛానల్ లింక్ అయితే కింద ఇస్తాను. ఆ ఛానల్కి వెళ్ళి ఈ వీడియో వచ్చింది, ఫుల్ వీడియో స్పిన్నింగ్ చేసా, ఆ వీడియో అయితే వచ్చింది. దాని కింద కామెంట్ చేయాలి. మీరు అయితే కామెంట్ చేసి అదైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవగానే గివ్ ఇస్తా ఆ ఛానల్లో అయితే. ఉమ్, అన్న ఈ ఛానల్లో వేయొచ్చు అంటే ఈ ఛానల్లో మన ట్రూ సబ్స్క్రైబర్స్ ఎవరో ఫేక్ ఎవరో తెలియలేదు కాబట్టి సెకండ్ ఛానల్లో అయితే నా ట్రూ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను అనుకుంటున్నా. అందుకనే ఆ ఛానల్లో అయితే ఇస్తున్నా. ఈ ఛానల్ కూడా వన్ కేకి దగ్గరలో ఉంది, తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికైతే టూ హండ్రెడ్ టార్గెట్ పెట్టా. ఆ సబ్స్క్రైబ్ పూర్తి అవగానే మీకైతే రీడింగ్ కోడ్ కావాలంటే రీడింగ్ కోడ్, నరుటో బండిల్ కావాలంటే నరుటో బండిల్ అయితే ఫ్రీగా ఇస్తా. ఇంతే guys video. Second channel link అయితే కింద ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, bye, thank you for watching.